ములుగు జిల్లా వాజేడు మండలం పుసూరు గ్రామ పంచాయతీలో సిపిఐ అభ్యర్థి రవీందర్ వినూత్నంగా ప్రచారాన్ని నిర్వహించాడు. సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలోని ఏ శుభకార్యానికైనా అశుభకార్యానికైనా ఉచితంగా టెంట్ హౌస్ సామాన్లు ఇస్తానంటూ ప్రచారం చేశాడు. అంతేకాకుండా నలభై లీటర్ల మినరల్ వాటర్ను ఉచితంగా పంపిణీ చేస్తానని చెబుతున్నాడు. రేషన్ కోసం ఐదు కిలోమీటర్లు నడిచే వాజేడుకు వెళ్లే పని లేకుండా పూసూరు గ్రామంలోనే రేషన్ దుకాణం ఏర్పాటుకు కృషి చేస్తానంటున్నాడు అభ్యర్థి రవీందర్.
సర్పంచ్ అభ్యర్థి బ్యాట్ గుర్తు నీ ఓటు వేయాలి. బ్యాట్ బ్యాట్ చెప్పు ఉందా అని చెప్పురా. అది సర్పంచ్ ఉన్నాయి. పదిహేడో తారీఖు బ్యాట్ గుర్తుకు. నా పేరు నెల్లబోయిన రవీందరు. నేను పూసూరు పంచాయతీ నుంచి వార్డ్ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. ఈ సర్పంచ్ పోటీ చేసే క్రమంలో ఈ ఊరికి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగా శుభ కార్యక్రమంలో అశుభ కార్యక్రమాలకైనా టెంటు అట్లాగే మంచినీళ్ళు ఇవ్వాలనుకుంటున్నా. ఈ గ్రామంలో ఈ గ్రామంలో స్టోర్ లేదు. ఈ వాజేడు వెళ్ళి తీసుకురావడం జరుగుతుంది. దానికి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆ స్టోర్ని కూడా పూసూరుకు ఏర్పాటు చేయాలని అందులో కంపల్సరీ చేస్తాననేసి నేను ఊరి ప్రజలకు చెప్తున్నా. అదేవిధంగా హామీ ఇస్తున్నా. అదేవిధంగా ఊర్లో ఏ కార్యక్రమాలకైనా ముందుండి చేయాలని, అదేవిధంగా అభివృద్ధి పనుల్లో కూడా ఈ పూసూరుని వాజేడు మండలంలో ముందంజలో ఉంచాలని నా యొక్క కోరిక. ఈ అట్లాగే నన్ను ఈ పదిహేడో తారీఖున ఓటు వేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. ప్రతి ఇంటికి రోజుకు నలభై లీటర్ల మంచినీళ్ళు, ఏ కార్యక్రమానికైనా టెంటు ఈ కంపల్సరీ చేస్తానని హామీ ఇస్తున్నా. ఓటేసి గెలిపించగలరని కోరి ప్రార్థిస్తున్నా.